కదిరి పట్టణంలో ఏకైక స్మార్ట్ షోరూమ్ కేవలం మా ఒక అబు మొబైల్స్ మాత్రమే. మా అబు మొబైల్స్ నందు ప్రతి ఒక్క స్మార్ట్ ఫోన్ లభిస్తాయి. అలాగే మా దగ్గర బజాజ్ సదుపాయం కూడా ఉంది. బజాజ్ సౌకర్యంతో మేమైతే అన్ని ఫోన్లు కూడా ఫైనాన్స్ ద్వారా ఇస్తున్నాము. అలాగే మా దగ్గర ఎస్పెషల్లీ ఐఫోన్ అనేది చాలా తక్కువ ధరకే ఇస్తున్నాము. ఆన్లైన్ కంటే మేమైతే తక్కువ ధరకే ఐఫోన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఐఫోనే కాదు, మా దగ్గర ఆన్లైన్లో ఎక్స్క్లూజివ్ ఉండే మోడల్స్ కూడా, అన్ని మోడల్స్ కూడా దొరుకుతాయి. ఈవెన్ వివోలో కానీ, ఒప్పోలో కానీ, అలాగే నథింగ్ ఫోన్లో కానీ, అలాగే ఐక్యూ మోడల్స్లో కానీ, ఇప్పుడు ఉండే లేటెస్ట్ మోడల్స్లో ప్రతి ఒక్క మోడల్ కూడా మా యొక్క అబు మొబైల్స్ నందు లభిస్తాయి. అన్ని మోడళ్ళు కూడా మేమైతే బజాజ్ సదుపాయంతో ఫైనాన్స్ ద్వారా ఇస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క కస్టమర్కి విలువైన బహుమతి అనేది మేమైతే ఇస్తున్నాము. ఏ స్మార్ట్ ఫోన్ మొబైల్ కొన్నా కూడా ఖచ్చితంగా ధర తగ్గిస్తూ, అలాగే మేమైతే ఒక మంచి గిఫ్ట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం మా కస్టమర్లకి. అలాగే ఎక్స్క్లూజివ్ ఉండే ఆన్లైన్స్ మోడల్స్ మోటో కానీ, ఐక్యూ కానీ మేమైతే ఆన్లైన్ కంటే మంచి డిస్కౌంట్ అయితే ఇస్తున్నాము. అలాగే దాంతోపాటు మేమైతే ఏ మొబైల్ కొన్నా కూడా మేమైతే ధరతో పాటు ఒక మంచి విలువైన బహుమతి కూడా, బడ్స్ కానీ, అలాగే నెక్ బ్యాండ్ కానీ ఇలాగా ఫ్రీగా ఉచితంగా ఇస్తున్నాము. ఈ యొక్క
రెండు సిమ్ములు వేసుకోవచ్చు,
రెండు సిమ్ములు వేసుకోవచ్చు, మెమరీ కార్డ్ వేసుకోవచ్చు.
మన దగ్గర మోటో సిరీస్లో ప్రతి ఒక్క మోడల్ కూడా లభిస్తుంది. అలాగే వివోలో కూడా మీరు చూసుకున్నట్టయితే ఆన్లైన్లో కూడా దొరకవు. T3X కానీ, T3 ఇలాంటి మోడల్స్ కూడా, సిరీస్ మోడల్స్ కూడా ప్రతి ఒక్క మోడల్ కూడా దొరుకుతుంది. అలాగే ఇది కూడా మేమైతే బజాజ్ ఫైనాన్స్ సదుపాయం ఇస్తున్నాము. ఐఫోన్లు కూడా మేమైతే మా దగ్గర 16 కానీ, 15 కానీ, 16 ప్రో మ్యాక్స్ కానీ ఇలా ప్రతి ఒక్క మోడల్ కూడా ఆన్లైన్ కంటే ధర తగ్గిస్తూ, అలాగే దానికి కూడా మేము అదైతే పూర్తిగా అడాప్టర్, ఒరిజినల్ అడాప్టర్ అనేది పూర్తిగా ఉచితంగా ఇస్తున్నాము. అలాగే నథింగ్ ఫోన్లు కూడా ఇది మ్యాక్సిమం అనేది షాపుల్లో కూడా దొరకదు. అలాగే ఆన్లైన్ కూడా చాలా వరకు కూడా డిమాండ్ ఉంటుంది. నథింగ్ ఫోన్లు కూడా మేమైతే అన్ని రకముల నథింగ్ ఫోన్లు కూడా మేమైతే ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఆన్లైన్ కంటే 1000 రూపాయలు తగ్గిస్తూ మరీ ఇస్తున్నాము. అలాగే మా దగ్గర ఇప్పుడు లేటెస్ట్గా వన్ ప్లస్లో వచ్చిన 24 GB RAM గల మొబైల్ కూడా ఏకైక మా ఒక షోరూంలో మాత్రమే లభిస్తుంది. 24 GB RAM, అలాగే 1 TB ఉన్న రోమ్ గల మొబైల్ 13 కానీ, 13R కానీ ఇలా మొబైల్స్ కూడా మా యొక్క అబు మొబైల్స్ ముందు లభిస్తాయి. అలాగే వివోలో కానీ V40 Pro, V40, V40e ఇలా మోడల్స్ కూడా ఆన్లైన్ కంటే 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తూ మేమైతే మా కస్టమర్లకి ప్రొవైడ్ చేస్తున్నాం. దాంతోపాటు ఒక మంచి విలువైన బహుమతి అనేది ప్రొవైడ్ చేస్తున్నాం, ఫ్రీగా ఉచితంగా ఇస్తున్నాము. మోటోలో సిరీస్ కూడా ప్రతి ఒక్క మోటో సిరీస్ కూడా G85 edge display తక్కువ రేట్లో ఆన్లైన్ కంటే 18,000 ఉంటే 1000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తూ మేము కూడా దానికి ఆన్లైన్ కంటే ధీటుగా దానికంటే తక్కువగా మేమైతే ఆన్లైన్ కంటే తక్కువ ఇస్తున్నాము. మోటో సిరీస్ కూడా G85 కానీ, జీ ఫ్యూజన్ కానీ, A50 fusion కానీ, 50 కానీ, 50 ప్రో కానీ అన్ని రకముల మోడల్స్ అయితే దొరుకుతాయి.
అలాగే రియల్మీలో కూడా లేటెస్ట్ మోడల్స్ కూడా, రియల్మీలో ప్రతి ఒక్క లేటెస్ట్ మోడల్ కూడా దొరుకుతుంది మా ఒక అబు మొబైల్స్లో. అలాగే రియల్మీలో నాచో సిరీస్ కూడా ప్రతి ఒక్క మోడల్ కూడా దొరుకుతాయి. అలాగే ఐక్యూలో మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు చాలా వరకు కూడా ఐక్యూ మోడల్స్ చాలా వరకు మార్కెట్లో డిమాండ్ ఉన్నాయి. ఆ మార్కెట్ డిమాండ్తో పాటు ప్రైస్ అనేది చాలా వరకు కూడా ఎక్కువ ఉంటాయి ఆన్లైన్ కంటే. కానీ మేమైతే మా దగ్గర అన్ని మోడల్ దొరుకుతాయి, దాంతోపాటు ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. మేమైతే ఆన్లైన్ కంటే తక్కువ ఇస్తున్నాం. ఇది కూడా చాలా వరకు కూడా షాపులో బజాజ్ ఫైనాన్స్ ద్వారా రావు. మేమైతే బజాజ్ సదుపాయంతో మేమైతే ఇది అనేది ఇది కూడా మేమైతే ఆన్లైన్ ఇది కూడా మేము బజాజ్ సదుపాయంతో ఇస్తున్నాము. అలాగే చిన్న మోడల్ ఒక 6,000 నాకు స్మార్ట్ ఫోన్ కావాలా అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మా యొక్క అబు మొబైల్స్ని సంప్రదిస్తే మేమైతే 6,000కే స్మార్ట్ ఫోన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఆ 6,000 గల మొబైల్ కూడా ఖచ్చితంగా మంచి 6.7 ఇంచ్ డిస్ప్లే ఉంటుంది. అలాగే 4 GB RAM కూడా ఉంటుంది. అలాగే మా దగ్గర రెడ్మీ సిరీస్ కూడా ప్రతి ఒక్క చిన్న మోడల్ నుంచి పెద్ద మోడల్ కూడా మా దగ్గర మా అబు మొబైల్స్ నందు లభిస్తాయి. అలాగే ఈ యొక్క మా అబు మొబైల్స్ నందు మేమైతే ప్రత్యేకమైన ఆఫర్ అయితే ప్రతి ఒక్క రోజు కూడా ఇస్తున్నాము డిస్కౌంట్తో పాటు. అలాగే మేమైతే ధర తగ్గించి, అలాగే బజాజ్ ఫైనాన్స్ సదుపాయంతో మేమైతే మంచి బహుమతులతో ఇస్తూ సదుపాయంతో మేమైతే ఇస్తున్నాము మా కస్టమర్లకి. ఏ మొబైల్ కావాలన్నా కూడా మీరు ఆన్లైన్లో వెతకాల్సిన పని లేదు. నేరుగా మా యొక్క అబు మొబైల్ సంప్రదిస్తే మీ నచ్చిన మొబైల్, మీరు మెచ్చిన మొబైల్ ఖచ్చితంగా దొరికే షోరూమ్ కేవలం మా యొక్క అబు మొబైల్స్ మాత్రమే. మా యొక్క చిరునామా ఇందిరాగాంధీ సర్కిల్, మా యొక్క అడ్రస్ బిసెట్ చంద్రస్రాజ్ పక్క నుండి ఇందిరాగాంధీ సర్కిల్, కదిరి లొకేషన్. అలాగే మా యొక్క ఫోన్ నంబర్ 9849678588. ధర తక్కువ ఉంటే కేవలం ఒక మా యొక్క అబు మొబైల్స్ మాత్రమే. బజాజ్ సదుపాయం కూడా మా యొక్క అబు మొబైల్స్ ఉంది.